హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ సారాంశంగా ప్రజా రాజధాని వడివడిగా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రజా రాజధాని వడివడిగా, ఇక వినండి. వడివడిగా ప్రజా రాజధాని దిశగా నిర్దేశించుకున్న లక్ష్యం సమున్నతమైనదైతే దాన్ని చేరుకోవడానికి చేయాల్సిన కృషి కూడా అకుంఠితం కావాలి. మాటల కంటే చేతలకు ప్రాధాన్యమిస్తూ ప్రణాళికాబద్ధంగా పరిశ్రమిస్తేనే అద్భుతాలను ఆవిష్కరించగలము అన్న సంగతిని స్మరణలో ఉంచుకోవాలి. స్వాతంత్రం సాధించుకొని వందేళ్లు అయ్యేనాటికి అంటే ఇరవై నలభై ఏడు కల్లా అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అన్నది భారతావని స్వప్నం. ఆర్థిక రథాన్ని పరుగులు తీయించగలిగిన నివాసయోగ్యమైన పర్యావరణ హితకరమైన నగరాలను సృష్టించుకోవడం ద్వారానే ఇండియా కలలు నెరవేరుతాయి అన్నది ప్రపంచ బ్యాంకు హితవచనం. మన దేశ భూభాగంలో కేవలం మూడు శాతాన్ని ఆక్రమిస్తున్న నగరాలే అరవై శాతానికి పైగా జీడిపిని సమకూరుస్తున్నాయి. పంతొమ్మిది వందల డెబ్భైలో నగర భారతంలో పది కోట్ల తొంభై లక్షల మంది నివసిస్తే రెండు వేల పద్దెనిమిది నాటికి ఆ సంఖ్య నలభై ఆరు కోట్లకు చేరింది. ఇరవై యాభై కల్లా పట్టణ జనాభా సుమారు తొంభై కోట్లు కానున్నది. ఉపాధి అవకాశాలకు ఆటపట్టులుగా, సంపద సృష్టి కేంద్రాలుగా విరాజిల్లుతూ భావి అవసరాలను తీర్చగలిగే మహానగరాలు మన తూర్పు తీరంలో పెద్దగా లేవు. అమరావతి నగర నిర్మాణం పూర్తయితే ఆ కరువు తీరడమే కాదు, భారతావని ప్రగతికి అది సరికొత్త చోదక శక్తి కాగలదు. తనకంటూ ఒక మహానగరం లేని ఆంధ్రప్రదేశ్కు రాజధాని రూపంలో ఆ మహద్భాగ్యం దక్కుతుందని రాష్ట్ర ప్రజలు ఆశించారు.
ఏపీకి మేలు జరగటంతో పాటు తమ జీవితాలు బాగుపడతాయి అనే చిన్నపాటి ఆశతో అమరావతి కోసం దాదాపు ముప్పై వేల మంది రైతులు తమ బంగారు భూములను త్యాగం చేశారు. వారిలో తొంభై ఏడు శాతం చిన్న సన్నకారు సాగుదారులే. భూములిచ్చిన రైతుల్లో నలభై శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలే. వాళ్ళందరినీ భూస్వాములుగా చీత్కరించిన గత ముఖ్యమంత్రి వారి ప్రభుత్వం అమరావతిపై టన్నుల కొద్దీ కాలకూట విషాన్ని వెళ్ళగక్కింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పదివేల కోట్ల ప్రజాధనంతో చేసిన పనులను అది నిరర్ధకం చేసింది. అమరావతి నిర్మాణ ప్రణాళికలను చిందరవందర చేసేందుకు తెగబడ్డ ఆనాటి ముఖ్యమంత్రి మూడు రాజధానుల పేరిట ప్రాంతీయ విద్వేష జ్వాలల్లో ఓట్ల చలిమంట కాచుకోవాలనే కుతంత్రాలకు పాల్పడ్డారు. చైతన్యశీలురైన ఏపీ ప్రజలు ఆనాటి పార్టీ అధినేత అహంకారాన్ని నేలకీడ్చి తమ కలల రాజధాని అమరావతేనని తేల్చి చెప్పారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి అధికారంతో పాటు వడివడిగా రాజధానికి ఒక రూపు తీసుకొచ్చే గురుతర బాధ్యతను అప్పగించారు. తొమ్మిది తొమ్మిది నగరాలు అంటూ తొమ్మిది మహానగరాలు వాటి కోసం ఆ విషయంగా మహానగరాలు అనే దానిలో మనకు లభించినటువంటి తొమ్మిది థీమ్ సిటీలు, ఇరవై ఏడు టౌన్షిప్పులతో అలరారే అమరావతి నిర్మాణం పూర్తయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అది చుక్కాని అవుతుంది. ఉన్నత విద్య, ఉద్యోగ, ఉపాధి వాటి అన్వేషణలో రాష్ట్ర యువత దూర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన అగత్యాన్ని అది తప్పిస్తుంది. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అయిన అమరావతి ప్రపంచంలోని ఆరు భవిష్యత్ నగరాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. జగన్ రాక్షస పాలనలో పడకేసిన దాని పనులు ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్నాయి.
పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లతో అమరావతి నిర్మాణ యజ్ఞాన్ని తిరిగి ప్రారంభించేందుకు సిఆర్డిఏ తాజాగా నిశ్చయించింది. నేటి ముఖ్యమంత్రి రాజధాని ప్రాంతంలో సొంతింటికి స్థలం కొనుగోలు చేయటం అభినందనీయం. ఆయనే ముందుండి అమరావతి పనులను దౌడు తీయించాల్సిన కీలక తరుణం ఇది. ప్రణాళికల రూపకల్పనతోనే కాలాన్ని కరిగించే పోకడలకు దూరంగా ఈ ప్రభుత్వ హయాంలోనే నగర నిర్మాణాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి అన్నది ప్రజల ఆకాంక్ష. దశల వారీగా పనులు చేపడుతూ వాటిని నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తూ వెళ్తేనే ఐదు కోట్ల ఆంధ్రుల ఆశలకు ప్రతిబింబంగా అమరావతి సాకారమవుతుంది అన్నది బృహత్కరమైనటువంటి ధ్యేయం. ఆ ధ్యేయంతోనే ఇప్పుడు మనకు లభించబోతున్న ప్రజా రాజధాని అది. ఆ రీత్యా మీ కానమోకు కథావచనం శ్రోతలకు ఈనాడు ఎడిటోరియల్గా ప్రజా రాజధాని వడివడిగా అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.